హాయ్ గాయ్స్, ఈరోజు మనం నిజం యూట్యూబ్ ఛానల్లో అయితే టీఎఫ్ఐలో జరిగిన రెండు వేల ఇరవై ఐదు మూవీ మూవీస్కి సంబంధించిన నిజాల గురించి అయితే మాట్లాడుకుందాం. చాలా సినిమాలు అయితే హిట్ అయినవి బ్లాక్ బస్టర్గా, జస్ట్ ఫ్లాప్ అయినవి హిట్గా చాలా సినిమాలు అయితే మనకి పోస్టర్ రూపంలో అండ్ చాలా ప్రొడక్షన్ హౌస్ అయితే మనల్ని అయితే మోసం చేసాయి. కానీ కొన్ని జెన్యున్గా అయితే బాగా హిట్ అయ్యాయి. ఆ మూవీస్ గురించి అయితే నేను మన నిజం ఛానల్లో మీకు నిజాలన్నీ చెప్పబోతున్నాను. స సంక్రాంతికి పోయిన సంక్రాంతికి రెండు వేల ఇరవై ఐదుకి మనకి అందరికీ తెలిసిందే సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా అనిల్ రావిపూడి గారి దర్శకత్వంలో మన వెంకటేష్ గారి సినిమా బ్లాక్ బస్టర్ అయితే అయింది. ఆ సినిమాతో అయితే నేను మొదలు పెట్టేస్తాను. మీకోసం అయితే నేను రీసెర్చ్ చేసి జెన్యున్గా ఏవైతే హిట్ అయ్యాయో ఆ మూవీస్ గురించి అయితే మీకు చెప్పబోతున్నాను. టీఎఫ్ఐలో చాలా మోసాలు జరుగుతున్నాయి, కానీ నిజాలు మీకు చెప్పడానికే మీ ముందుకు వచ్చాను. సో రెండు వేల ఇరవై ఐదులో బ్లాక్ బస్టర్స్ లేకపోతే హిట్ మూవీస్ అయితే మీకు చెప్పబోతున్నాను. ఫస్ట్ది అయితే మన సంక్రాంతికి వస్తున్న మూవీ అయితే హిట్ అయిపోయింది. తర్వాత అయితే డాకు మహారాజ్ డాకు మహారాజ్ అనే సినిమా బాలకృష్ణ గారిది సంక్రాంతికి వస్తున్న మూవీతో కంపారిజన్గా వచ్చింది, కానీ దానికి పోటీ అవ్వలేకపోయింది. అది కూడా డీసెంట్గానే ఆడింది. సో బాలకృష్ణ ఫ్యాన్స్ కూడా చెప్తున్నాను, ఇది సంక్రాంతికి వస్తున్నాం సినిమాని దాటలేకపోయింది, కానీ అది హిట్టే, డాకు మహారాజ్ కూడా హిట్టే. తర్వాత మార్కో మార్కో మన మలయాళం వాళ్ళు తీసింది, అదిరిపోద్ది మీరు చూస్తే, అంత బ్లడ్ బాటే. ఇంకోటి తండేల్ మూవీ మన నాగ చైతన్య గారికి చాలా రోజుల తర్వాత చాలా మంచి హిట్ పడింది. సో ఇంక నుంచి నాకు తెలిసి ఈ ఈ తండేల్ సినిమా మూవీ హిట్తో తన గ్రాఫ్ని అయితే పెంచుకోబోతున్నారు నాగ చైతన్య గారు. తర్వాత డ్రాగన్ మన ప్రదీప్ రంగనాథన్ గారు, అసలు అతను ఎప్పుడైతే మూవీ స్టార్ట్ చేశారో లవ్ టుడే అవ్వచ్చు, అతని ప్రతి సినిమా అసలు అదిరిపోయింది. అతని టైమింగ్ సెన్స్ కానీ అతని యాక్టింగ్ కావచ్చు. అసలు ఇప్పుడు రీసెంట్గా అయితే డ్యూడ్ సినిమా కూడా రిలీజ్ అయింది. అసలు డ్యూడ్లో యాక్టింగ్ అయితే చంపేశాడు. అసలు జూనియర్ రజనీకాంత్ అని అంటున్నారు ఇప్పుడు. ఓకే, అతని డ్రాగన్ మూవీ అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. తర్వాత చావా, అసలు చావా చూస్తే చావాలనిపిస్తుంది. అసలు బాడీ అసలు ఇప్పుడు నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి చావా మూవీ గురించి మాట్లాడుతూ.